హాయ్ అండి, ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇష్టంగా తెచ్చుకుంటారు, కోసేటప్పుడు ఏడుస్తారంటే నేను కూడా ఆన్సర్ చెప్దామని స్టేజీ పైకి వెళ్ళానండి. చాలా భయం వేసింది.
ప్రియాంక, లలిత,
రమీజా. మీ ఆన్సర్? మీ ఆన్సర్ కూడానా?
ఆనియన్.
ఓ డిఫరెంట్గా కొంచెం ఇంగ్లీష్ కాబట్టి ఆనియన్. మీరు?
హలో, ఆన్సర్ వింటలా? ఒక్కసారి ఆన్సర్ చెప్పనివ్వండి, వాళ్ళు నోట్లో నుంచి వినాలి. ఒక్క నిమిషం ఆగండి, ఆన్సర్ చెప్పండి.
సో మీకు వినిపించట్లేదు, మా వాళ్ళు కొంచెం గట్టిగానే మాట్లాడుతున్నారు.
సార్ హమీంగ్ వస్తుంది చూడండి, ఒకసారి ఆన్సర్ చెప్పండి.
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ, కందగడ్డ కాదు, ఆనియన్. గట్టిగా చెప్పాలి.
ఆనియన్.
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 ఆనియన్ వైకి తినేస్తారో అనిపిస్తుంది. ఒకసారి వీళ్ళందరి కోసం గట్టిగా క్లాప్స్ కొట్టండి.
సో ఆన్సర్ చెప్పే ముందు కన్నా ఒకసారి మా గర్ల్స్ జస్ట్ ఒక ఫోటో.
వీళ్ళు ఆన్సర్ చెప్తారని పిలవట్లా, వాళ్ళ గిఫ్ట్ ఇవ్వడం కోసం పిలుస్తున్నాం. మీరు అది కూడా అర్థం చేసుకోవట్లా. అండ్ ఒకసారి గట్టి క్లాప్స్ కొడితే ఇలా చూడండి, కొంచెం వెనక.
సో చక్కగా మా లేడీస్.
ముందుకు వచ్చినటువంటి లేడీస్ అందరికీ చక్కగా ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే గిఫ్ట్ ఫ్రీగా. ఎస్, ఆన్సర్ వచ్చేసి కరెక్టే. కానీ స్టేజ్ పైకి వస్తే ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తామని చెప్పాం.
ఎస్
ఒకసారి అందరికోసం గట్టి క్లాప్స్ కొట్టండి ఉన్న వాళ్ళందరూ. వీళ్ళకి మాత్రమే గిఫ్ట్లు ఎందుకు ఇస్తామంటే వాళ్ళకి
మేడం, గిఫ్ట్ తీసుకోవడానికైనా కొంచెం ముందుకు వెళ్ళండి.
కనీసం స్టేజ్ పైకి వచ్చే ధైర్యం అన్న ఉంది, మీకు అది కూడా లేదనుకుంటా. నెక్స్ట్ క్వశ్చన్ కానీ ఆన్సర్ తెలిసిన వాళ్ళు స్టేజ్ పైకి ఎంతమంది వస్తారో చూద్దాం. మీకోసం ఎన్ని గిఫ్ట్లు అయినా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం, తీసుకోవడానికి మీరు రెడీగా ఉంటే స్టేజ్ పైకి రావచ్చు. మరి మేడం మీ పేరు? మీ పేరు అడిగితే ఓకే. నిర్మలా గారికి ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టాలి. మేడం రండి, అన్నీ నేనే
కొంచెం ఎనర్జీగా క్లాప్స్ కొట్టాలి.
ఇవ్వండి, అయిపోయింది సార్. రండి సార్, గిఫ్ట్ అన్న ఇవ్వండి సార్. మేడం మీ పేరు?
సౌజన్య,
సౌజన్య గారు. సౌజన్య గారికి గట్టి క్లాప్స్ కొట్టాలి.
లలిత కుమార్.
లలిత కుమారి గారికి కూడా. మేడం రండి, వచ్చారా నువ్వు? మేడం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి మాత్రమే, ఓకేనా? అంటే మళ్ళీ వస్తారేమో అని చెప్తున్నాం, ఓకేనా? ఒకసారి గట్టి క్లాప్స్ కొట్టండి వీళ్ళందరి కోసం. రైట్ రైట్, సూపర్. చక్కగా గిఫ్ట్ అన్ని కూడా మీకు అందిస్తున్నారు మన కమిటీ సభ్యులు సహకారంతో. కమిటీ మరి స్పాన్సర్స్ ఉన్నారు, వాళ్ళందరి పేర్లు ఒక్కసారి చెప్దాం. స్పాన్సర్.
ఒరే పిచ్చి మొహవాడా, గారికి సిల్లుంటేనే టేస్ట్ అంట, లేకపోతే శుద్ధ వేస్ట్ అంట.
లేకుంటే అవును సరే, కరెక్ట్ అది.
అటువంటి రామాయణం దవని వెళ్ళి పందిట్లో కూర్చున్నా. అసలు రామాయణం ఏ సందర్భం?
ప్రోగ్రామ్ అంతా అయిపోయేసరికి 12 అయిందండి. వీళ్ళు నైట్ అయితే ముగ్గులు వేసుకుంటా కూర్చున్నారు మా బజార్ వాళ్ళు. ఇంకా నేనైతే ఇలా చిన్న క్లిప్ అయితే తీశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే సంక్రాంతి సంబరాల్లో.
మళ్ళీ బయటికి వచ్చిందా?
బాయ్ ఫ్రెండ్ కాబోయేదెవడైనా.
Very very big congratulations. Next year కూడా ఇంతకంటే అద్భుతంగా వేయాలి. మీకోసం ఒక చిన్న గిఫ్ట్, ఉప్పల నరసింహారావు చేతుల మీదుగా చిన్న గిఫ్ట్. మన కమిటీ ఎప్పుడు కూడా టాలెంట్ ఎంకరేజ్ చేయడంలో ముందుంటుంది. మీ అందరూ ఒకసారి చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాము. Thank you so much అమ్మా. Next.
Thank you, thank you. Carroms game sponsor అయినటువంటి సుబాని గారిని వేదిక మీదకి రావాలి.
మధ్యలో ఉన్నారు కదండి సుబాని గారు అంటే మా బావ, వైట్ షర్ట్లో ఉంది మా తమ్ముడు.
తదుపరి
తనైతే ఎవరో తెలియదు పక్కన.
బహుమతి ప్రదానోత్సవానికి ఇప్పుడు అదేవిధంగా ఈ సంక్రాంతి సంబరాలను ఉద్దేశించి ప్రసంగించవలసిన.
నివాసం ఉంటూ ఉద్యోగరీత్యా చదువురీత్యా బయట గ్రామాల్లో నివసిస్తూ ఈ గ్రామానికి విచ్చేయాలి, మన గ్రామస్తులందరితో సరదాగా గడపాలనే ఉద్దేశాన్ని ప్రతి ఒక్కరిలో వచ్చే విధంగా చేసినటువంటి అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.